Hi hello welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు కాలిఫ్లవర్ మసాలా ఫ్రైని చూపించబోతున్నాను. ఎలాంటి ఫుడ్ కలర్స్ లేకుండా ఇంట్లోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ క్రిస్పీగా ఎలా రావాలి అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలిఫ్లవర్ కాడలను ముందుగా ఈ విధంగా కట్ చేసి తీసుకోండి. కాలిఫ్లవర్ ఆల్రెడీ షేప్లోనే ఉంటుంది. మనకి కావాల్సిన సైజులో ఈ విధంగా డివైడ్ చేసి తీసుకోండి. ఈ కాలిఫ్లవర్ ఫ్రైకి మీడియం సైజులో తీసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా తీసుకుని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుని బాగా కాచిన హాట్ వాటర్ని ఈ విధంగా యాడ్ చేసుకుని ఇందులో ఒక స్పూన్ సాల్ట్, ఒక చిటికెడు పసుపు వేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచండి. చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. ఒక బౌల్ తీసుకుని కార్న్ఫ్లోర్ని ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే క్రిస్పీనెస్ కోసం ఒక టీ స్పూన్ దాకా బియ్యం పిండిని తీసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, పావు teaspoon pepper powder, one spoon oil, ఒక స్పూన్ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక స్పూన్ వరకు మైదా పిండి కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. పిండి బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులో బాగా డ్రైన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని యాడ్ చేసుకోండి. వాటర్ అసలు ఏమీ ఉండకూడదు. పొడి క్లాత్తో తుడుచుకుని వేసుకోవాలి. ఈ విధంగా పిండి బ్యాటర్ అంతా ముక్కలకు పట్టే వరకు కలుపుకోండి. చూడండి, పిండి కోటింగ్ ఈ విధంగా ఉండాలి. మీకు ఇంకా ఎక్కువ కోటింగ్ కావాలి అనుకుంటే ఇంకొంచెం పిండిని యాడ్ చేసుకోండి. రైస్ ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. ఇలా కలుపుకున్నాక పైన ఒక స్పూన్ వరకు చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని స్టవ్ మీద పెట్టి హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. తరువాత ఈ కాలీఫ్లవర్ ముక్కలను వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు ఒకదానికి ఒకటి అంటుకుపోతూ ఉంటాయి. బాగా ఫ్రై అయిన తర్వాత అవి డివైడ్ అవుతాయి. అయితే ఆయిల్లో వేసిన వెంటనే గరిటెతో కలపకుండా ఫ్రై అయిన తర్వాత డివైడ్ చేసుకోండి, లేదంటే గరిటెకి అతుకుపోతాయి. సో ఇవి మంచి కలర్ వచ్చి ఫ్రై అవ్వడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకోండి. నేను ఫుడ్ కలర్ ఏమీ యూస్ చేయకుండా ఇంట్లో హెల్తీగా ప్రిపేర్ చేశాను. మీరు కావాలి అంటే ఫుడ్ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఇప్పుడు ఒక బాండీ తీసుకుని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి నాలుగైదు పచ్చిమిర్చి అలాగే గుప్పెడు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో గోబీ ఫ్రై ముక్కలను వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, క్రిస్పీ గోబీ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.